నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిల్లేశారు అంటే ఇంతకుముందు ఒక లెటర్ రాశారు కదా స్పీకర్కి ఒక లెటర్ రాశారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇదో సాలరీస్ యాక్ట్ ఒకటి ఉండే సెక్షన్ బిఏదో అప్పుడు మెన్షన్ చేసినటువంటి ఆ సెక్షన్ ప్రకారం నాకు మీరు అపోజిషన్ లీడర్ ఇవ్వండి అని హైకోర్టులో పిల్లేయటం జరిగింది బహుశా నాకు తెలిసిన వరకు భారతదేశం చరిత్రలో నన్ను అపోజిషన్ లీడర్గా పరిగణించండి అని కోర్టుకి వెళ్ళడం ఏమే అనుకుంటా మరి ఇక్కడ కూడా ట్రెండ్ సెటర్ జగన్మోహన్ రెడ్డి గారే అనుకోవాలి ఇంతకుముందు ఇట్లాంటిది రాహుల్ గాంధీ కూడా తగిలింది కానీ బట్ రాహుల్ గాంధీ వెళ్ళలేదు కోర్టుకి వెళ్ళలేదు కోర్టులో వేయటం ఫస్ట్ జగన్ గారే అనుకుంటా మరి నా నాలెడ్జ్ ప్రకారం ఎవరన్నా హేస తెలియదు ఓకే బట్ ఎనివే ఆయన మంచి పనే చేశారు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఆయన అపోజి లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకపోతే అక్కడ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అవమానించడానికే వాడతారు దాన్ని ఓన్ని అవమానించడానికి కౌంటర్లు వేయడానికి ఇష్టం వచ్చినట్టుగా ఎక్కిరించడానికి వాళ్ళ ప్లానింగ్ ఎంత అదే ఆ ప్లాన్ అంతా కూడా అవమానకరంగా మాట్లాడటానికి వాళ్ళు యాక్చువల్గా ఎక్కడ ప్లాన్ చేస్తున్నారు అసెంబ్లీలో మొన్న అసెంబ్లీకి వెళ్ళారా గవర్నర్ అడ్డుకోవడానికి వెళ్ళారా ఆ కెమెరాలు మీరు లేదు నేను గమనించాను అది ఆ లోపల అసెంబ్లీలో ఉన్నటువంటి కెమెరా ఉందో ఆ కెమెరా అసలు వీళ్ళ వైపు చూపించట్లే వీళ్ళు గొడవ చేస్తున్నారు కదా వీళ్ళు స్లోగాన్లు ఇస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు లైవ్ ఇచ్చారు కదా గవర్నర్ ప్రసంగం అప్పుడు ఆ లైవ్లో అసలు జగన్మోహన్ రెడ్డి గారిని చూపించిన కూడా చూపించలే వీళ్ళు ఆ కెమెరా ఓన్లీ వాళ్ళ వాళ్ళ టీడీపీ ఎమ్మెల్యేలు బీజేపీ ఎమ్మెల్యేలు ఐ మీన్ జనసేన ఎమ్మెల్యేలు వైపుకి తిప్పుతున్నాడు కానీ వై సారీ జనసేన టీడీపీ బీజేపీ ఎమ్మెల్యేలు వైపు తిప్పుతున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ జగన్ ఎమ్మెల్యేలను కానీ అస్సలు ఒక్కసారి కూడా చూపించరా ఆ కెమెరాలు అసెంబ్లీలో ఇంక మీరు మీరు చూసుకునే బదులు ఇంకెందుకు అద్దాలు పోండి సరిపోతుంది మీ మీ పకాలు మీరే చూసుకోవడానికి మీకే కెమెరాలు పెట్టినప్పుడు ఇంకెందుకు ఒక ఎవరు ఎవరు అద్దాలు వాళ్ళు కొనుక్కొని పోతే సరిపోయింది కదా అందరిని చూపించాలి కదా అసలు మేజర్ వాళ్ళు గొడవ చేస్తున్నారు వాళ్ళని కదా మీరు చూపించాలి ప్రజలకి గొడవ చేసేవాళ్ళని కదా సో ఇదేదో పెద్ద ప్రణాళికతోనే ఉన్నారు మరో వారు వీళ్ళు లేస్తే ఒకటే అంటున్నారు ఆయన ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే అంటారు రేపు పొద్దున ఆయన మాట్లాడిపోయేటప్పుడు కూడా అదే అంటారు నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే నువ్వు లేడర్ నువ్వేమన్నా లీడర్ ఆఫ్ అపోజిషనా అని మళ్ళీ ఎక్కరిస్తారు ఆయన మంచి పని చేశాడు వెళ్ళి అసలు ఆయన ఆయన అసలు అసలు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తేనే అసెంబ్లీకి పోవాలి లేదు రైట్ ఇప్పుడు వాళ్ళు కూడా సరే ఏదే ఉన్న ఏకైక పార్టీ కదా మనం విచ్చేద్దామని వాళ్ళు కూడా అనుకోవట్లే ఇక్కడ ఈయనకి ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తే ఆయన ముందు కూర్చోబెట్టాలి కెమెరాకి కనబడుతూ ఉంటాడు ఈయన గట్టి గట్టిగా మాట్లాడితే ప్రజల్లోకి వెళ్ళిపోయి ఏంటంటే కొద్దిగా మొండవాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గట్టిగా మాట్లాడారంటే అంటే మళ్ళీ మనకు ప్రభుత్వ వ్యతిరేకత వచ్చింది అని భయపడుతున్నారు భయపడుతున్నారు వాళ్ళు మరి ఇవ్వాలి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇచ్చి ముందు కూర్చోబెట్టాలి ఎవరు లేరు కదా ఎవరు లేనప్పుడు ఇవ్వాలి కదా ఒక్కడున్నా సరే ఇవ్వాలి కదా అదే ఉంటే టెన్ పర్సెంట్ రూల్ ఎవరు పెట్టిన టెన్ పర్సెంట్ రూల్ మీరు వాళ్ళు వాళ్ళు రాసుకున్నారు టెన్ టెన్ పర్సెంట్ రూల్ అనే అది కాన్స్టిట్యూషనల్గా లేదు అది దట్ ఈస్ నాట్ కాన్స్టిట్యూషనల్లీ యాక్ట్ టెన్ పర్సెంట్ ఉంటే లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వాలి అనేది బట్ బట్ ఎనివే సార్ దాని ఆ డీటెయిల్స్ మనం ఇంతకుముందు మాట్లాడమంటే అంటే నేను వీళ్ళు చెప్పేది ఏంటంటే వీళ్ళ ప్రణాళిక అలా ఉంది ఇది నిన్నెవరో అసెంబ్లీలో ఒక ఆయన ఆయన ఎవరు ఒక ఆయన అసెంబ్లీ బీజేపీ బీజేపీ యాత్ర అనుకుంటా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసిన ఫార్టీ పర్సెంట్ ప్రజలేమన్నా కడుపుకి అన్నం తింటున్నారా లేదా ఏదో మాట్లాడుతున్నారు అన్నం తింటున్నారా లేకపోతే ఏం చూడండి ఆయన జగన్మోహన్ రెడ్డికి వేసిన ఫార్టీ పర్సెంట్ ఓట్లు అన్నం తింటున్నారా అని అన్న అంటున్నాడు ఆయన అసెంబ్లీలో నిజమే వాళ్ళు ఎక్కడ అన్నం తింటున్నారు జగన్మోహన్ రెడ్డికి వేసిన ఫార్టీ పర్సెంట్ ఓటర్స్ ఎవరైతే వాళ్ళు ఎవరు అన్నం తింటలేదు నిజంగా అన్నంత కడుపు నిండి ఆనందం లేకపోతున్నారు ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా పేదోళ్ళే జగన్ ఓటేసింది వారు పేదోళ్ళేగా వాళ్ళు ఎక్కడ ఆనందం ఉన్నారు అన్నం ఎక్కడ తినిచ్చారు వీళ్ళు ఆ ఇచ్చిన స్కీములు లాగేసుకుంటారు ఆ వాలంటీర్లను ఇబ్బంది పెట్టారు పెన్షన్లు ఆపేశారు ఎక్కడ ఆనందాన్ని ఇచ్చారండి కడుపుకి అన్నం కూడా తినేవలేదు కదా జగన్ కేసిన ఫార్టీ పర్సెంట్ ఓట్ ఓట్ షేర్ని పేదవాళ్ళు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ ఎస్టీ మైనారిటీస్ ఎక్కువ మంది జగన్ కేసింది వాళ్ళే పేదవాళ్ళే వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళు అసలు అన్నం తినేసారా అంటున్నాడు అన్నం తినలే వాళ్ళలో చాలామంది పచ్చమెదుకులు తినే వాళ్ళు ఉన్నారు అదేంటి రేషన్ బియ్యం తినేవాళ్ళు ఉన్నారు నూకలు తినేవాళ్ళు ఉన్నారు మీకు ఇదే కదా ఆన్సర్ కావాలి కడుపు అన్నది మీ వాళ్ళు తింటున్నారు బిర్యానీలు తింటున్నారు బిర్యానీలు మటన్లు చికెన్లు తినే వాళ్ళందరూ తిన్నారు వాళ్ళందరూ ఆ డబ్బులు ఉన్న వాళ్ళు మొత్తం కూడా వాళ్ళకి ఓటు వేసారు అన్నం తింటానికి కూడా డబ్బులు లేని వాళ్ళు మొత్తం జగన్ గారికి ఓటేసారు ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఆయన ఫార్టీ పర్సెంట్ అన్నం తింటున్నారా అని అంట జగన్కి ఓటేసినాడు ఫార్టీ పర్సెంట్కి అన్నం తిన్నారా అని అంటాడు ఏమో మరి ఇది అదే ఇంక ఇట్లాంటి కామెంట్లన్నీ వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకెళ్ళినట్టున్నారు ఇంకోటి వంగలపూడి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అలాగే అంటున్నారు ఆయన ఓన్లీ ఎమ్మెల్యే అండి ఆఫ్టర్ ఆల్ ఈ ఎమ్మెల్యేని గుర్తు చేస్తారు గుర్తు చేస్తారు ప్రతిసారి ఎమ్మెల్యే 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 నువ్వు నీకు అసలు అపోజిషన్ కూడా లేదని గుర్తు చేస్తారు అందుకే నేను వెళ్ళారు మీరు అపోజిషన్ లీడర్ లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది ఇస్తేనే జగన్ అసెంబ్లీకి వస్తాడండి లేకపోతే రాడు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వాలి మాట్లాడడానికి అవకాశం ఇవ్వాలి కెమెరా చూపించాలి మీరు మీరు చూపించుకోవటం కాదు మీరు మీరు చూపించుకునే దానికి అద్దాలు కొనుక్కోండి ఎవరు అద్దాలు అద్దాలు కొనుక్కొని చూసుకుంటే సరిపోయేది కదా అంటే అసెంబ్లీలోనే డిస్క్రిమినేషన్ ఉంటాయి అసెంబ్లీలోనే వివక్ష ఉంటాయి అసెంబ్లీలోనే ఏమంటారు కంట్రోల్ ఓవర్ ది ఏమంటారు వాటిని వ్యవస్థలపై కంట్రోల్ నియంత్రణ ఉంటే ఇక బయట ప్రజల మీద ఎంత ఉండిద్ది బయట ప్రజల్ని ఎంత తొక్కుతారు బయట ప్రజల్ని ఎంతగా వ్యవస్థను మేనేజ్ చేస్తారు అసెంబ్లీలో ప్రజలు చూస్తున్నారు ఈ మా నాయకుడు మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చూస్తుంటే ఎక్కడ కెమెరాలు కెమెరాలు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళని వాళ్ళే చూపిస్తున్నారు అసలు జగన్ చూపించినా చూపించలేదా టీవీలో చూపించలేదు అంటే బయట వాళ్ళకి ఏముంది బయట కెమెరాలు ఎలా చేయరు కదా ఆ లోపల కెమెరా మ్యాన్ ఆ కెమెరా మ్యాన్ అదే ఇదేదో సినిమాలో పోసాని కృష్ణ మురళి మురళి అంటాడు ఆ కెమెరాలు కట్ అయినాయి సుధాకర్ మా కడుపులో బాధ కూడా చెప్పుకోలేకపోతున్నావు అంటాడు భరత్ అనే నేనే సినిమా అనుకుంటా కడుపులో బాధ కూడా చెప్పుకోలేకపోతున్నాం మేము ఆ కె కెమెరా కట్టేయని సుధాకర్ అంటాడు కదా మరి ఆ సుధాకర్ ఎవరో ఉన్నాడు ఆ ఛానల్ ఆ అసెంబ్లీలో ఆ సుధాకర్ జగన్ చూపించట్లేదు మొత్తం వీలైన వీలైన చూపిస్తున్నాడు ఓకే దట్స్ వై జగన్ వెన్ టు కోర్ట్ లెట్స్ సి వాట్ హ్యాపన్స్ థ్యాంక్ యూ